యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం యొక్క వివరణ. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారమును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఆయన కేవలం నరమాత్రుడు కాడు అని, ఆయన దైవత్వం కలిగిన వాడని దేవుని ప్రవచనము తెలియచేస్తూ ఉంది. క్రీస్తు ప్రభువును గూర్చి తెలియజేస్తూ ఆయన ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేయువాడు, ఆలోచనకర్త, ఆలోచన తెలియచేసేవాడు, బలవంతుడైన దేవుడు, దైవత్వం కలిగినవాడు, అపవాది కంటే బలవంతుడు, నిత్యుడగు తండ్రి, నిత్యత్వం గలవాడు, తండ్రిలా ఆదరించును. క్రీస్తు తండ్రికి వేరైన వ్యక్తిగా తనకు తానే చెప్పుకున్నాడు. లేఖనాలని అపార్థం చేసుకొని అనేక మంది వాక్యానికి విరుద్ధంగా విశ్వాసం ఉంచుతున్నారు. తండ్రి క్రీస్తు కాదు, క్రీస్తు వేరే, తండ్రి వేరే.